చాలామంది డైలీ తలస్నానం చేస్తుంటారండి. రోజు పొద్దున సాయంత్రం కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది డైలీ చేస్తారు. అది వాళ్ళ అలవాటైనా కావచ్చు, లేదంటే ప్రొఫెషనల్ వర్క్ అంటే కొంతమంది దుమ్ము ధూళిలో పనిచేస్తున్నారు అనుకోండి డైలీ, వాళ్ళు డైలీ తలస్నానం చేయాల్సి వస్తుంది. అలానే కొంతమంది జిమ్ చేస్తూ ఉంటారు. జిమ్ చేసినప్పుడు కూడా మనం స్వెట్టింగ్ రావటం వలన తలస్నానం చేయాల్సి వస్తుంది అనమాట. సో తలస్నానం డైలీ చేయటం వలన యూజువల్గా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదండి చెవికి సంబంధించినంత వాటికి. యూజువల్గా ఏంటంటే తలస్నానం చేసినప్పుడు చెవులోకి ఈ నీళ్లు పోయి అక్కడ కొంచెం ఒక ఫ్యూ మినిట్స్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఫ్యూ మినిట్స్లో అది డ్రై అయిపోయి చెవి నార్మల్ అయిపోయిద్ది అనమాట. ఒక్కోసారి ఏమైందంటే కొంతమందికి కెమికల్ రియాక్షన్ వాళ్ళకి కానీ, ఎందుకంటే మనం ఇప్పుడు చూసినట్లయితే వాటర్లో క్లోరినేటెడ్, ఇప్పుడు అంతా కూడా మన కెమికల్ ట్రీటెడ్ వాటర్ అన్నమాట మన ఇంట్లోకి వచ్చేది అర్బన్ ఏరియాస్ మొత్తంలో.